Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ ఎంతో సింపుల్గా ఈజీగా తయారయ్యే టేస్టీ జ్యూసీ రవ్వ లడ్డు. రవ్వ లడ్డుకి కావాల్సినవి 1 కప్పు బొంబాయి రవ్వ, 3/4 పంచదార. ఇది స్వీట్ ఎక్కువ ఇష్టపడి తినేవాళ్ళు ఇంకొంచెం పంచదార కప్పు కప్పు అయినా వేసుకోవచ్చు. నేను కొంచెం తగ్గించి వేసాను పంచదార. కొన్ని పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకోవాలి. ఇది ఇప్పుడు మిక్సీ వేసుకొని తురుముకొని పెట్టుకోవాలి కొంచెం. అలాగే కొన్ని జీడిపప్పు, యాలక్కాయలు 2. ఇప్పుడు ఒక మిక్సీలో పంచదార పొడి చేసుకొని పెట్టుకుందాం, లేదా పాకమైనా పట్టుకోవచ్చు. నేను డైరెక్ట్గా ఇట్లా పంచదార పౌడర్ వేసుకొని చేస్తున్నాను. 2 యాలకులు, ఇట్లా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. కొబ్బరి కూడా మిక్సీ వేసేసుకుందాం. ఇప్పుడు కొబ్బరి కూడా ఇట్లా మెత్తగా చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక బాండి పెట్టేసుకొని దాంట్లో ఒక 3 స్పూన్ల దాకా నెయ్యి వేసుకోండి. ఇప్పుడు దీంట్లో జీడిపప్పులు వేసుకొని వేయించేసుకుందాం. ఇవి కొంచెం వేగాలి. ఇప్పుడు జీడిపప్పు అన్నీ వేగిపోయినాయి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే నెయ్యిలో ఇంకో 2 స్పూన్ల నెయ్యి వేసుకొని రవ్వ వేయించుకుందాం. ఈ రవ్వ మొత్తం వేసుకొని వేయించుకుందాం. మీడియం మంట మీదే ఉంచుకొని వేయించుకోవాలి. ఈ రవ్వ సన్న సెగ మీద వేయించుకుంటూ ఉంటే మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. రవ్వ లడ్డుకి మనం ఈ రవ్వ ఎంత బాగా వేయించుకుంటే టేస్ట్ అంత బాగుంటుంది అన్నమాట. మాడకుండా కింద నీట్గా వేయించుకోండి. ఒక 10 నిమిషాలన్నా పడుతుంది. ఈ రవ్వ ఇప్పుడు మంచి స్మెల్ వస్తుంది. 5 మినిట్స్ అయింది. ఇప్పుడు దీంట్లోనే మనం కొబ్బరి తురుము కూడా వేసేసుకొని వేయించుకుందాం. ఈ కొబ్బరి తురుము మొత్తం వేసేసుకొని ఇది కూడా రవ్వతో పాటే వేయించుకుందాం. ఇది కూడా ఒక 5 మినిట్స్ వేగితే మంచిగా బాగుంటుంది. ఇప్పుడు రవ్వ ఒక 10 నిమిషాలు బాగా సన్న మంట మీద వేయించుకున్నాం. ఇది మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు మనం పంచదార పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది మొత్తం దీంట్లోనే వేసేసుకొని కలిపేసుకుందాం. పంచదార చాలామంది పాకమైన పెట్టేసుకొని వేసుకుంటారు. ఇప్పుడు మనం పౌడర్ చేసుకున్నాం కదా, ఇదే దీంట్లో వేసేసుకొని కలిపేసుకుందాం. ఇప్పుడు ఈ పంచదార పౌడర్ కూడా వేసేసాం కదా, ఇప్పుడు మొత్తం మిక్స్ చేస్తూ ఉండండి. మంట సన్న మంట మీదే ఉంచుకొని మిక్స్ చేసుకోండి. ఇప్పుడు పంచదార అంతా వేసేసుకున్నాం కదా, దీంట్లోనే మనం కాగబెట్టి చల్లార్చిన పాలు కొన్ని పోసుకుందాం. హాఫ్ కప్ సరిపోతాయి. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఈ పంచదార అంతా కరిగిపోయి మొత్తం రవ్వ అంతా పడుతుంది అన్నమాట. పాలు సరిపోతే ఇంకొంచెం అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు నాకు ఇంకొంచెం పాలు పడతాయి అనిపించింది, ఇంకొంచెం పాలు కూడా పోసేస్తున్నాను.
ఇప్పుడు పాలన్నీ పోసిన తర్వాత మొత్తం మిక్స్ చేసేసుకొని ఒక 2 మినిట్స్ ఇట్లా మొత్తం కలిదిప్పేస్తే ఇంకా రవ్వ లడ్డు తయారైపోయినట్టే. ఇంకా పొయ్యి ఆపేసేసుకొని ఇది చల్లారిన తర్వాత ఉండలు చేసుకుందాం. ఇది ఇన్స్టెంట్గా తయారు చేసేసుకోవచ్చు ఇట్లా తొందరగా. ఇట్లా మొత్తం స్ప్రెడ్ చేసేసి ఒక 10 నిమిషాలు ఫ్యాన్ కింద ఆరబెట్టుకొని ఉండలు చేసేసుకుందాం. ఈ రవ్వ అంతా చల్లారిపోయింది. ఇట్లా కింద నుంచి పైకి అనుకొని ఇప్పుడు ఉండలు చేసేసుకుందాం. ఇప్పుడు చేతికి కొంచెం ఇట్లా నెయ్యి అనుకొని ఉండలు చేసుకుందాం. ఇట్లా ఉండలు అనుకొని దీనికే జీడిపప్పు కూడా ఒకటి ఇట్లా పెట్టుకొని ఉండలు చేసుకుందాం. ఇలా ఉండలాగా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోవడం. ఇలా రవ్వ లడ్లన్నీ చేసుకొని పెట్టుకోవడమే. ఈ రవ్వ లడ్లు చాలా జ్యూసీగా చాలా చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా చాలా ఈజీ, సింపుల్గా తయారు చేసుకొని పెట్టచ్చు. ఎంతో రుచికరమైన టేస్టీ అయిన రవ్వ లడ్డు రెడీ. ఈ రవ్వ లడ్లు చాలా జ్యూసీగా చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.
చాలా బాగుంది మా.
చాలా బాగున్నాయి, నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.